నమస్తే, welcome to special story. నేను కావ్య. నిన్న అంటే సోమవారం జరిగిన ఘటన తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కలించి వేసిందనే చెప్పుకోవాలి. ఏదైతే కూకట్పల్లిలోని సంగీత్ నగర్లో ఈ దారుణమైన ఘటన జరిగింది. సో ఈ ఘటన తెలిసిన తర్వాత ప్రతి ఒక్క మానవ హృదయాలు కలించిపోతున్నాయి. ఆ అమ్మాయి చూడండి ఒకసారి, మనం విజువల్స్లో చూడొచ్చు. అమ్మాయి ఫోటో చూడండి, ఎంత అందంగా ఉంది ఆ పిల్ల. నిజంగా ఆ అమ్మాయికి ఇంత అన్యాయం జరగడానికి కారణం ఎవరు అని చెప్పేసి, అయితే దీనికి సంబంధించి అసలు కూకట్పల్లిలో ఈ సంగీత్ నగర్లో ఏం జరిగింది, అసలు ఎవరు చేశారన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఏదైతే దాదాపు వర్షం కారణంగా 2-3 డేస్ సెలవులు ఇవ్వడం జరిగింది. అయితే అమ్మాయి స్కూల్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంది. అయితే తల్లిదండ్రులు వాళ్ళ పని నిమిత్తం వాళ్ళు పనులకు వెళ్ళిపోయారు. మదర్ ఏమో ఏదో ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తుందంట, తండ్రి ఏమో మెకానిక్ లాగా వర్క్ చేస్తున్నారు. అయితే ఈ దంపతులకి ఇద్దరు, ఒక పాప ఒక బాబు. కొడుకు ఏమో 8 సంవత్సరాలు, పాపనేమో 10 సంవత్సరాలు. అయితే రోజు స్కూల్ లేదు అని చెప్పేసి అమ్మాయి ఇంట్లోనే ఉంది. అయితే కొడుకు మాత్రం స్కూల్కి వెళ్ళిండు, వేరే వేరే స్కూల్స్ వీళ్ళు. అయితే కొడుకు స్కూల్కి వెళ్ళేసి స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందంట, టిఫిన్ బాక్స్ మర్చిపోయిన డాడీ అని చెప్పేసి స్కూల్ నుంచి ఫోన్ చేసిండు తండ్రికి. అయితే తండ్రి సరే తీసుకొని వస్తా అని చెప్పేసి ఇంటికి, అదే టిఫిన్ బాక్స్ లంచ్ టైంలో 12:30 ఆ టైంలో టిఫిన్ బాక్స్ కోసం అనేసి ఇంటికి వెళ్ళిండు. ఇంటికి వెళ్తే ఇల్లు తెరిచి బెడ్రూమ్ తెరిచి చూడగానే ఆ సంఘటన చూసి తండ్రికి అప్పటికప్పుడే గుండె మొత్తం బరువైపోయింది. ఆ చిన్ని తల్లి బెడ్ మీద పడుకొని ఎవరో నీచులు వచ్చి అమ్మాయిని ఇంత అఘాయిత్యానికి దారితీశారు. ఇంతకీ ఎవరు అని చెప్పేసి అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు కానీ ఎలాంటివి లేని కారణంగా వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికైతే దొరకలేరు. దీనికి మాత్రం పోలీసు వాళ్ళకి ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆ సరౌండింగ్స్లో కూడా ఎటువంటి సీసీ కెమెరాలు లేవు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీనిపైన గాలింపు చర్యలు చాలా ముమ్మరంగా కూడా చేస్తున్నామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఇంతకీ ఈ అమ్మాయి ఇట్లా అఘాయిత్యానికి పాల్పడడానికి కారణం ఏంటిది? ఇంటికి ఎవరైనా వచ్చిర్రా, లేదంటే అమ్మాయిని ఏమైనా చేద్దామనేసి ఎవరైనా నీచులు ప్రయత్నించిరా అని చెప్పేసి రకరకాలుగా ఆలోచనలు కూడా వస్తున్నాయి. దీనికి సంబంధించి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎలాంటి దీనికి సంబంధించి వాళ్ళు కూడా ఏం చూడలేము అనేసి చెప్తున్నారు. మరి అంత చిన్న తల్లి, చిన్న పిల్ల నిజంగా చూస్తే బంగారంలా ఉంది ఆ పిల్ల. మరి అంత చిన్న వయసులో ఇంత ఆ అమ్మాయిని చూసినప్పుడు కూడా అనిపించలేదా వాళ్ళకి? నాకు కూడా ఒక ప్రతి ఒక్కళ్ళకు ఉంటారు కదా, తల్లి కావచ్చు, చెల్లె కావచ్చు, బిడ్డ కావచ్చు, ఇలాంటి నీచ పనులకి ఒడిగట్టేటప్పుడు ఒక్కసారి అనిపించదా, అరే నాకు కూడా తల్లి ఉంది, చెల్లి ఉంది, పెళ్ళాం ఉంది, పిల్లలు ఉన్నారని చెప్పేసి చేసే వాళ్ళకి? నిజంగా దీనిపైన గవర్నమెంట్ స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవాలి. ఆ అమ్మాయికి అసలు ఏమీ తెలియని వయసు, ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళ్తుంది, ఇప్పుడిప్పుడే చాక్లెట్లు బిస్కెట్లు తినే ఏజ్లో ఇంత నీచానికి ఒడిగట్టిరంటే ఆ దుర్మార్గులని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడున్న గవర్నమెంట్ వదిలిపెట్టకూడదు కూడా. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల బాధ చూడండి, వాళ్ళ ఆవేదన చూడండి, ఎంత నిజంగా ప్రెగ్నెంట్ అయ్యేటప్పుడు తల్లిదండ్రులు దానికి మించిన సంతోషం ఉండదు. కనకముందే చాలా రకాలుగా ఆలోచిస్తారు, నా బిడ్డని ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చదివియాలి, అట్లా చదివియాలని చెప్పేసి. అలాంటిది ఆ బిడ్డ పైన తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకుంటుండొచ్చు, ఎన్ని ఆశలు ఆ పిల్ల పైన ఉంచిండొచ్చు. వాళ్ళ ఆశలన్నీ అరియాశలు చేసిపోయారు ఆ దుర్మార్గులు. దయచేసి దీనిపైన గవర్నమెంట్ ఆలోచించాలి. అభం శుభం తెలియని పిల్లలని ఇంత దారుణంగా అఘాయిత్యానికి గురి చేశారంటే ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించింది ఆ సమయంలో. అసలు భయపడి చేసిర్రా, లేదంటే దొంగతనానికి వచ్చి దొంగతనం చేస్తుంటే చూసినందుకు ఇట్లా చేస్తుర్రా, లేదంటే అమ్మాయికి ఏదో చేయాలి అని చెప్పేసి ఆలోచించర్రా? సో దీనిపైన రకరకాల కోణాలు కూడా క్వశ్చన్స్ తలెత్తుతున్నాయి. దీనికి సంబంధించి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా ప్రతి ఒక్కరు పోరాడాలి. ఎందుకంటే అమ్మాయికి ఏం తెలియదు, చిన్న ఏజ్. అలాంటి నిజంగా ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న జనరేషన్లో ఆ అమ్మాయిలకి రక్షణ ఉందా లేదా అనిపిస్తుంది. ఆ చిన్న పిల్ల అసలు ఏం తెలియదు, ఇంకా ఏం చూడలేదు కూడా. అలాంటి చిన్న పిల్లకి ఇంత నీచంగా, ఇంత నీచానికి ఒడిగట్టారంటే నిజంగా భవిష్యత్తులో అమ్మాయిల పరిస్థితి ఏంది అని చెప్పేసి కూడా ఒకసారి ఆలోచించాలి. ఇవన్నీ మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఇలాంటి నీచుల పైన ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ ఖచ్చితంగా ఆలోచించి ఇలాంటి దుర్మార్గులని వాళ్ళని ఉరి తీయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్న స్థానికులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళు కోరుకుంటున్నారు. ఇంతకీ అమ్మాయికి ఏం జరిగింది, ఎవరు చేశారు, ఎంతమంది చేశారు, ఆ కత్తులతో దాడి చేయడానికి కారణం ఏంటిదని చెప్పేసి రకరకాల కోణాలలో కూడా ప్రతి ఒక్కరికి అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. దీనికి సంబంధించి ఎటువంటి క్లారిటీ రాలేదు. ఆ తల్లిదండ్రుల బాధ చూస్తే నిజంగా వర్ణనాతీతం. అలది తల్లి ఎంత తల్లడిల్లుతుందో కూడా మనం పూర్తిగా విజువల్స్ చూడొచ్చు. సో దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఎట్లా యాక్షన్ తీసుకుంటుంది ఏంది అని చూడాలి. వాళ్ళు ఏదో బతుకుదెరువు కోసం కూకట్పల్లికి వచ్చారు. ఏదైతే సంగారెడ్డిలో ఉండేవాళ్ళు ఏదో బతుకుదామని చెప్పేసి కూకట్పల్లికి వచ్చి ఆమె ఒక ల్యాబ్ టెక్నీషియన్ లాగా తల్లి వర్క్ చేస్తుంది, ఒక మెకానిక్ లాగా తండ్రి వర్క్ చేస్తున్నారు. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ ఉన్నారు, ఎవరి దగ్గరకు పోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతుంటే ఎవరన్నా లేదంటే ఇంట్లో ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, లేదంటే రక్త సంబంధకు సంబంధించి ఎవరైనా అన్నదమ్ములా, లేదంటే ఇంట్లో పంచాయతీలు ఏమైనా ఉన్నాయా, లేదంటే కావాలని ఏమైనా స్కెచ్ చేసిరా అని చెప్పేసి ఈ కోణంలో కూడా ప్రతి ఒక్కరికి క్వశ్చన్లు తలెత్తుతున్నాయి. ఏదేమైనా కూడా మరి ఆ చిట్టి తల్లికి న్యాయం జరిగే వరకు తల్లిదండ్రులు కూడా పోరాడతామనేసి అంటున్నారు. దీనికి సంబంధించి ప్రతి ఒక్క చూపు ఈ కూకట్పల్లి సంగీత్ నగర్ వైపే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ అభం శుభం తెలియని చిన్నారి పైన ఇంత అఘాయిత్యానికి పాల్పడిన దుర్మార్గులని ఖచ్చితంగా వదలొద్దని చెప్పేసి అటు కుటుంబ సభ్యులు కావచ్చు, స్థానికులు కావచ్చు చాలా గట్టిగా చెప్తున్నారు. సో వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా బంధువులు పోరాడతామనేసి వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే ఈ దారుణానికి పాల్పడిర్రో అది ఒకరు కావచ్చు, ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, ఈ అఘాయిత్యానికి ఈ దారుణానికి పాల్పడిన వారిని ఖచ్చితంగా వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసి అటు కుటుంబ సభ్యులు కావచ్చు, అటు స్థానికులు కావచ్చు చాలా గట్టిగా చెప్తున్నారు. ఇది ఇప్పుడు ఈ అమ్మాయికి జరిగింది, రేపు ఇంకొక అమ్మాయికి జరిగే ఛాన్సులు ఉంటాయి కాబట్టి ఇలాంటి నీచులను మాత్రం వదలొద్దు అని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు చాలా గట్టిగా చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం జర చిత్తశుద్ధి పెట్టి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ అమ్మాయికి జరిగింది, రేపు ఇంకొక అమ్మాయికి జరుగుతుంది. ఒకవేళ వీళ్ళని లైట్ తీసుకొని వదిలేస్తే మాత్రం ఇంకో అమ్మాయి ఈ ఎదవలకి బలయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి పోలీస్ అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు కొంచెం చిత్తశుద్ధి పెట్టి ఆలోచించి ఈ దుర్మార్గులని మరి ఇలాంటి ఎలాంటి శిక్షలు ఉన్నాయో వీరికి అలాంటి శిక్షలు విధించే వరకు కూడా స్థానికులు కావచ్చు, బంధువులు కావచ్చు పోరాడతామనేసి అంటున్నారు. దయచేసి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించి ఇలాంటి నీచుల పైన వారికి ఆ చిట్టి తల్లికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ ప్రభుత్వం వదిలిపెట్టొద్దని చెప్పేసి కూడా అంటున్నారు.